తిరుమలవాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. తిరుమలవాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. సప్తగిరులపై వెలసిన స్వామి కలియుగ దైవమువే బాలాజీ, కలియుగ దైవమువే. ఆపద మొక్కుల వాడా రమణ ఆదుకునే స్వామి, ఆపద మొక్కుల వాడా రమణ ఆదుకునే స్వామి, నీ పదద్వయమును కాంచిన వారికి తొలగును పాపములే గోవింద, తొలగును పాపములే. మెట్టు మెట్టుకు గోవిందంటూ నీ సన్నిధి చేరి, మెట్టు మెట్టుకు గోవిందంటూ నీ సన్నిధి చేరి, నీ దర్శనమే చేసిన వారికి కలుగును సౌఖ్యాలే ఓ శ్రీహరి, కలుగును సౌఖ్యాలే. పన్నగ శయన ఓ కమల నయన అలిగిన సిరి కోసం, పన్నగ శయన ఓ కమల నయన అలిగిన సిరి కోసం, అవతరించితివి భువిలోన శ్రీ వెంకటేశుడవై ఓ స్వామి శ్రీ వెంకటేశుడవై. ద్వాపరమందున తల్లి యశోదకు నీవిచ్చిన మాట, ద్వాపరమందున తల్లి యశోదకు నీవిచ్చిన మాట తీర్చుట కోసం వకుళ నీడలో తిరుమల నిలిచితివి శ్రీరమణ, తిరుమల నిలిచితివి. సీతకు బదులుగా లంకకు వెళ్ళిన వేదవతికి నీవు, సీతకు బదులుగా లంకకు వెళ్ళిన వేదవతికి నీవు ఇచ్చిన మాటను నిలుపుట కోసం కలియుగమున స్వామి వెంకటరమణుడవైనావు. వేదవతి నీ పద్మావతిగా కలియుగమున స్వామి, వేదవతి నీ పద్మావతిగా కలియుగమున స్వామి. ఆకాశరాజు అల్లుడరారా, ఆనందనందనమే నీ తిరుమల ఆనందనందనమే. మొక్కులు ముడుపులు చెల్లించి నిన్నే పూజించే, మొక్కులు ముడుపులు చెల్లించి నిన్నే పూజించే భక్తుల కోర్కెలు తీర్చెడి రమణ, కలియుగ వైకుంఠం నీ క్షేత్రం, కలియుగ వైకుంఠం. అన్నమయ్య త్యాగయ్యలు నిన్ను బహువిధములుగాను, అన్నమయ్య త్యాగయ్యలు నిన్ను బహువిధములుగాను కీర్తించిరి వైకుంఠవాస, నేనెటు కీర్తింతు బాలాజీ, నేనెటు కీర్తింతు. తలనీలాలు సమర్పించిన తొలగును పాపాలు, తలనీలాలు సమర్పించిన తొలగును పాపాలు. పునీతమగు మా మానవ జన్మ పుష్కర స్నానంతో వెంకన్న, పుష్కర స్నానంతో. అలిగిన సతి శ్రీలక్ష్మి కోసము అవనికి ఏ తెంచి, అలిగిన సతి శ్రీలక్ష్మి కోసము అవనికి ఏ తెంచి, నరుడిగా నానా కష్టాలన్నీ పడితివి.
అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది. స్వామివారి అనుగ్రహము, గోవిందుని అనుగ్రహం ఎవరు కలుగుతుందయ్యా అంటే గోసేవ చేసిన వారికి గోవింద అనుగ్రహం కలుగుతుంది. అటువంటి గోవిందుని సన్నిధిలో ఈరోజు శనివారం సందర్భంగా వివేకానంద యువసేన వారు ఈరోజు అన్నప్రసాదాన్ని పెడుతున్నారు. ఈ అన్నప్రసాదము వారు ఇక్కడ శ్రీ గోవిందుని గోశాల నందు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహముతో వివేకానంద వారు, యువసేన వివేకానంద వారు ఈరోజు అన్నప్రసాదం జరుగుతున్నది ఇక్కడ. వారికి, వారి వారి సభ్యులకి అందరికీ కూడా శ్రీ స్వామి వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. స్వామివారి అనుగ్రహంతో వారి కోరికలన్నీ నెరవేరాలి. స్వామి వారి అనుగ్రహ కటాక్షము అందరికీ ఉండాలని కోరుతున్నాం.
ఇది చూసి
ఓం శాంతి శాంతి.
ఇది చూసి కొరవ వచ్చే వాళ్ళు కూడా అన్నప్రసాదం చేసేవాళ్ళు కూడా.
ఇక్కడ శ్రీ గోవిందుని గోశాలలో స్వామివారి సన్నిధానంలో ప్రతి శనివారం కూడా అన్నప్రసాదం జరుగుతుంది. ఈ అన్నప్రసాదములో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనొచ్చును. ఈ అన్నప్రసాదములో మీరు చేసే వాళ్ళు ఉన్నట్లయితే ఇక్కడ వచ్చి మాకు ఇక్కడ గోవింద గోశాలలో మీరు తెలియపరిస్తే మీ పేరు మీద అన్నప్రసాదం జరగబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ గోశాలలో వారి వారి శక్తి అనుసారాన్ని బట్టి స్వామివారి సేవలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఓం శాంతి.
గోవిందా.
గోవిందా, గోవిందా. ఈరోజు మన వెంకటగిరికి, అంటే మన వెంకటగిరి మున్సిపాలిటీకి సమీపాన ఉన్నటువంటి మన్యాగుంట గ్రామానికి అతి సమీపాన ఉన్నటువంటి శ్రీ శ్రీ గోవిందుని గోశాల. ఈ యొక్క గోవిందుని గోశాలను మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీలో వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠాన్ని నెలకొల్పినటువంటి శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ వారు ఈ యొక్క గోవిందుని గోశాలను ఇక్కడ ఏర్పాటు చేయటము జరిగింది. అయితే ఈ యొక్క ఏర్పాటులో ఈ యొక్క మన్యాగుంట మరియు మన్యాగుంట సమీపాన ఉన్నటువంటి ఇతరితర గ్రామస్తులు, ఇక్కడ గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి అందరూ కూడా వారి యొక్క పూర్తి స్థాయి సహకారంతో ఇక్కడ ఈ యొక్క గోవిందుని గోశాలను, ఈ యొక్క పంచభూతాలు సుభిక్షంగా ఉండేటువంటి ఈ యొక్క మహిమాన్విత శక్తికరమైనటువంటి దైవకరమైనటువంటి ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు స్వామివారు ఇక్కడ నెలకొల్పటము నిజంగా వెంకటగిరిలో ఉన్నటువంటి మాలాంటి వ్యక్తులందరూ కూడా గర్వకారణం. ఎందుచేతంటే ఇక్కడ మా తాతలు, ముత్తాతలు, తండ్రులు, తల్లులు అంతా పెరిగారు. కాకపోతే ఇటువంటి వినూత్న మరియు దైవాంశ సంభూతమైనటువంటి, అంటే సర్వే జనా సుఖినో భవంతు అనే యొక్క నానుడితో ఈ యొక్క గోవిందుని గోశాలను ఇక్కడ స్థాపించడం జరిగింది. ఎందుచేతంటే చరిత్ర, ఇతిహాసం, పురాణాలు మనము చూసినట్లయితే మన చరిత్ర చెబుతుంది, మరి ఆచార సాంప్రదాయాలు చెబుతున్నాయి. ప్రతి ఒక్క గ్రామంలోనూ, ప్రతి ఒక్క ఊరిలోనూ, ప్రతి ఒక్క చోట ఎక్కడైతే గృహస్థ ధర్మాన్ని సాగిస్తూ ఉండేటువంటి కుటుంబాలు ఉంటాయో అటువంటి ప్రాంతం నందు నాకు తెలిసి పశ్చిమ ముఖాన, పశ్చిమ వాయువ్య దిశాన గోశాలను ఏర్పాటు చేయాలని చరిత్ర చెప్తుంది, ఇతిహాసాలు చెప్తుంది. కాకపోతే తెలివైన వాళ్ళు, జ్ఞానులు ఏం చేస్తారంటే అటువంటి స్తోమత లేకపోతే వారి ఇంటిలోనే గోమాతను పూజించేవాళ్ళు. కాకపోతే అది ఇప్పుడు కాలగర్భంగా అది అంతరించిపోయింది. కాకపోతే ఇలాంటి గొప్ప వ్యక్తులు అంటే సర్వే జనా సుఖినో భవంతు, భగవంతుడు సృష్టించినటువంటి కేవలం మనుషులే కాదు, సకల చర జీవరాశులన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి, పంచభూతాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి, వాటి వాటి యొక్క విద్యుక్త ధర్మాన్ని, దైవిక ధర్మాన్ని నిర్వర్తించాలి అనే సంకల్ప బలంతో ఈ యొక్క వెంకటగిరికి సమీపాన గోశాలను స్వామివారు ఇంకా ఇక్కడ ఉన్నటువంటి గొప్ప వ్యక్తులందరూ కూడా స్థాపించడము నిజంగా మాకు చాలా అదృష్టము. అంతేకాకుండా ఈ ఇక్కడ స్వామివారి యొక్క సారథ్యంలో ప్రతి శనివారం కూడా ఇక్కడ ఉన్నటువంటి గృహస్థ ధర్మాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని స్వామివారు ప్రతి శనివారం కూడా ఇక్కడ ప్రప్రథమంగా ఉదయాన్నే స్వామివారికి ధూప నైవేద్యాలు, షోడశోప పూజలు నిర్వహించి ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఎంతమంది వచ్చినా కూడా అన్నము లేదు, అన్న ప్రసాదం లేదు అనే యొక్క నానుడితో ఇక్కడ నిత్య అన్నదానాన్ని కొనసాగిస్తున్నటువంటి ఇటువంటి గొప్ప వ్యక్తులకు మా వంతు సహాయ సహకారాలు కాస్తో కూస్తో చేయటం అనేది నిజంగా మాకు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చినటువంటి ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఈ రోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో మేము ఉడతా భక్తిగా ఈ రోజు స్వామివారి యొక్క సారథ్యంలో ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే స్వామివారు చెప్పారు, మనం తినడమే కాదు, మన కుటుంబ సభ్యులు తినడమే కాదు, దీనులు, అభాగ్యులు, నిర్భాగ్యులు ఎక్కడైతే దీనస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ఉంటారో అటువంటి వ్యక్తుల యొక్క కష్టాలను, వారి యొక్క దౌర్భాగ్య దీన స్థితులను ఎవరైతే పంచేంద్రియాలతో గుర్తించి వారి యొక్క అవసరాలను తీరుస్తారో అటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వంలోనే ఉన్నది మానవత్వం. అటువంటి మానవత్వంతో ఎవరైతే ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారో అటువంటి వ్యక్తులకు పరిపూర్ణమైనటువంటి మానవత్వం వికసించి తద్వారా దైవత్వానికి చేరువవుతారు. కాబట్టి వెంకటగిరిలో ఇటువంటి వ్యక్తుల యొక్క కేవలం స్వామే కాదు, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. కాకపోతే బయటికి అంటే జనాల్లోకి వచ్చి కార్యాచరణ చేసేదానికి కొంతమంది వెనుకాడుతున్నారు. దయచేసి వెనుకాడబాకండి. కుక్కలు మొరుగుతుంటాయి, పందులు గాండ్రిస్తుంటాయి. కాబట్టి జ్ఞానులు ఎప్పుడు భగవంతుడి మీద భారం వేసి మనము సమాజంలో ముందుకెళ్ళగాలి. స్వామిలాగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లాగా అందరం కూడా మనము ఇక మొదలు వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనే కాకుండా చుట్టుపక్కల కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి మనమందరం కూడా నాంది పలకాలి. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అన్న విషయాన్ని పక్కన పెట్టండి దయచేసి. ఎందుచేత స్వామివారు చెప్పారు, మనిషికి అగ్నిహోత్రి ఆకలి, ఎందుకంటే ఆకలిలోనే ఉంది అగ్ని. కాబట్టి అటువంటి అగ్నిహోత్రిని చల్లారుస్తున్నటువంటి ఇటువంటి వ్యక్తుల యొక్క సారథ్యంలో మనమందరం కూడా భవిష్యత్తులో ఇంకా నడవాలి. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బాగా చదువుకుని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు కూడా సాధించాలని కూడా నేను ఆశిస్తున్నాను. ఈ రోజు యొక్క కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి, స్త్రీ శక్తి స్వరూపాలకు, పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులకు, వృద్ధులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. వందనాలు.
గోవిందా గోవిందా.
గోవింద.
సర్వజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.